ఆమోదిస్తున్నంత కాలం ఎవరము ఏమి చేయలేం కదా ప్రజాస్వామ్యంలో.
కేసీఆర్ కేటీఆర్ని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా హైలైట్ చేశారు. ఇప్పుడు స్టాలిన్ ఉదయనిధిని ప్రమోట్ చేశారు డిప్యూటీ సీఎంగా. దేశవ్యాప్తంగా చాలామంది తమ వారసులకు తమ లెగసీని కంటిన్యూ చేసే అవకాశం ఇస్తూ ఉన్నారు సార్. మరి చంద్రబాబు నాయుడు లోకేష్కి ఇప్పటివరకు ఆ ప్రయారిటీ ఇచ్చారా అంటే, ఎందుకంటే
ఎవరు చెప్పారు ఇవ్వలేదని? ఇప్పుడు ఒకవైపు జగన్మోహన్ రెడ్డి అంటాడు కదా రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది అని.
అంటే అదే సార్,
రెడ్ బుక్ చెప్పింది ఎవరు? లోకేష్ కాకపోతే అచ్చెన్నాయుడు చెప్పిండా?
అంటే డిప్యూటీ సీఎంగా pawan kalyan ఉన్నారు కదా, లోకేష్.
మీరు అదే కూటమి ప్రభుత్వంలో pawan kalyan ఉండకపోతే డిప్యూటీ సీఎంగా లోకేష్ ఎలా ఉంటాడు? కంపారిజన్ అర్థం లేదు కదా.
అవును సార్.
మీరు ఇక్కడ ప్రభుత్వం వేరు, అక్కడ ప్రభుత్వం వేరు కదా. ఆంధ్రప్రదేశ్లో కూటమిగా ఎన్నికల్లో పోటీ చేశారు. అఫ్కోర్స్ తమిళనాడులో కూటమే కావచ్చు, కానీ డిఎంకే మిత్రపక్షాలు అనుకో. నిజమైన కూటమి అన్నా కూడా డిఎంకే వల్ల అధికారంలోకి వచ్చారు. ఇక్కడ డిఎంకే తమిళనాడులో కాంగ్రెస్ కావచ్చు, వామపక్షాలు కావచ్చు, కూటమిలో ఉన్నా వారు ప్రభుత్వంలో లేరు కదా. ప్రభుత్వం అనేది డిఎంకే ప్రభుత్వం. ఎన్నికల్లో కూటమిగా పోటీ చేస్తే చేయొచ్చు, కానీ ఇక్కడికి వచ్చేవరకు ఏంటంటే మీకు ప్రభుత్వము కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం కాదు. తెలుగుదేశం ప్రభుత్వమే ఉండి ఉంటే మీరు అడిగిన ప్రశ్నకు అర్థం ఉంది. లోకేష్ ఎందుకు డిప్యూటీ సీఎం కాలేదు, అక్కడ చేశారని. అట్లంటే కేటీఆర్ని కూడా డిప్యూటీ సీఎం చేయలే కదా అఫీషియల్గా. డిప్యూటీ సీఎంగా మొదట్లో రాజయ్య, తర్వాత కడియం శ్రీహరి, మహమూద్ అలీ ఉన్నాడు తప్ప కేటీఆర్ లేడు కదా డిప్యూటీ సీఎంగా. తర్వాత డిప్యూటీ సీఎం అన్న పద్ధతినే తీసేశారు. సో అందువల్ల ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క నాయకుడు తన అవసరాల కొరకు పరిస్థితుల ఆధారంగా నిర్ణయం తీసుకుంటారు. బట్ రియాలిటీ ఏంటి, చంద్రబాబు నాయుడు తర్వాత లోకేషే, దాంట్లో ఎవరికీ డౌట్ ఏం లేదు కదా. చంద్రబాబు నాయుడు తర్వాత 10 ఏళ్ల తర్వాత, 20 ఏళ్ల తర్వాత లేక అచ్చెన్నాయుడు అవుతాడు, లేదు ఇంకోరు అవుతారు అని ఎవరైనా చెప్పగలరా? మీరు కేశవ్ అవుతాడు ముఖ్యమంత్రి అని చెప్తారా? ఎవరైనా కేశవ్తో పోలిస్తే లోకేష్ చాలా చిన్నోడే, కానీ రేపు లోకేష్ అవుతాడు తప్ప కేశవ్ కాడు కదా. కేశవ్ చాలా టాలెంటెడ్ కూడా, నాలెడ్జబుల్ మనిషి, అనుభవం ఉన్నవారు. లోకేష్ కన్నా తక్కువేం కాదు, కానీ కేశవ్ అవుతాడు ముఖ్యమంత్రిగా? లోకేష్ అవుతాడు. ప్రజలు కూడా అదే యాక్సెప్టెన్స్. ప్రజలు ఇక్కడ అల్టిమేట్గా ఏంటి ప్రాతిపదిక? లోకేష్ అంతకుముందు ఎమ్మెల్యేగా ఓడిపోయినప్పుడు చాలా మాట్లాడారు, ఏమైందైనా మరి ప్రూవ్ చేసుకున్నాడు కదా. నెక్స్ట్ 90,000 మేరతో గెలిచాడు, మామూలు విషయం కాదు కదా. ఇప్పుడు మీరు ఒక ఎన్నికలో ఓడిపోవడంతోనే డిస్కౌంట్ చేసి రాహుల్ గాంధీ డిస్కౌంట్ చేసినట్లు పప్పు అంటూ లోకేష్ పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ నానా రకాల ప్రచారం చేసింది. ఏం జరిగింది? పప్పు కాదు నిప్పని లోకేష్ గారు నిరూపించుకున్నాడు కదా. సో ఎలా రాహుల్ గాంధీ నిరూపించుకున్నాడో లోకేష్ గారు నిరూపించుకున్నాడు. సో నిరూపించుకోవడం వల్ల ఒకప్పుడు పప్పు ఈయనేంటి అని ఇగ్నోర్ చేసి అవహేళన చేసిన వైసీపీ ఇవాళ ఏం చెప్తోంది? జగన్మోహన్ రెడ్డి వచ్చి ఇంకో నారా చంద్రబాబు నాయుడు సన్ nara lokesh అని ఇంగ్లీష్లో తెలుగులో చెప్పడం లేదు. Is talking about red book, red book is being implemented అని జగనే చెప్తున్నాడు. మరి లోకేష్ పప్పు అయితే రెడ్ బుక్ ఎందుకు వచ్చింది, రెడ్ బుక్ని ఎందుకు ఇంప్లిమెంట్ చేసే పరిస్థితి వచ్చింది? అందువల్ల మనం ప్రత్యర్థుల్ని అవహేళన చేయడము అనేది దుర్మార్గమైన పద్ధతి. సో మీరు పప్పు అంటే ప్రజలు నిప్పని తీర్పులు చెప్పారు. ఇప్పుడు బీజేపీ రాహుల్ గాంధీ విషయంలో పప్పు అని ప్రచారం చేసింది. ఏం జరిగింది? రాహుల్ గాంధీ దెబ్బకే కదా ఇలా మోడీ బలం 240కి పడిపోయింది. సో జగన్మోహన్ రెడ్డి వైసీపీ లోకేష్ను ఆంధ్రా పప్పు అని గూగుల్లో కొడితే ఆంధ్రా పప్పు అని కొడితే వచ్చేది. అఫ్కోర్స్ tdp వాళ్ళు కూడా ఖైదీ నెంబర్స్ అని కొడితే జగన్ వచ్చేది. ఇద్దరూ చేశారు, చేయలేదని అంటలేను. కానీ మీరు ఆంధ్రా పప్పు అని చెప్పి అవహేళన చేస్తే లోకేష్ అది ప్రూవ్డ్ కదా. ఇలా మీకు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్లతో పాటు కూటమి 165 సీట్లు తెచ్చుకోవడం లోకేష్ పాత్ర లేదని ఎవరైనా చెప్పగలడా? మీరు నాకు ఆయన పాత్ర ఆయనకుంది కదా. సో ఇది now stake holder. గతంలో చంద్రబాబు నాయుడు కొడుకే కావచ్చు, కానీ ఇవాళ ఈ కూటమి విజయంలో లోకేష్ కూడా పాత్ర ఉంది, కాదని ఎవరనగలరు? కానీ లోకేష్కు పవన్ కళ్యాణ్కు పోలిక ఎలా ఉంటుంది? ఇది pawan kalyan ఒక వేరే పార్టీ మిత్రపక్ష నాయకుడు. సో pawan kalyan తీసుకున్న నిర్ణయాలు, అనుసరించిన ఎత్తుగడలు ఇలా కూటమి విజయానికి కీలక భూమిక పోషించాయి. అందువల్ల తెలుగుదేశం పార్టీ తరఫున చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే ఆటోమేటిక్గా జనసేన తరఫున pawan kalyan ఉప ముఖ్యమంత్రి. మరి బీజేపీ నాయకుడు ఉప ముఖ్యమంత్రి కాలేదు కదా, సత్యకుమార్ ఏం కాలే. సో ఆ పాత్రను బట్టి ఉంటుంది. ఆ రాజకీయ పార్టీల పాత్ర ఏంటి, రాజకీయ పార్టీల పాత్రను బట్టి ఆ నాయకులకు సముచిత స్థానం ఉంటుంది. అందువల్ల pawan kalyan లోకేష్ను పోల్చడంలోనే అర్థం లేదు, ఆ ప్రశ్నకే అర్థం లేదు. ఎందుకంటే that is two different roles కదా, ప్లే చేసింది టూ డిఫరెంట్ రోల్స్. అందువల్ల డిఫరెంట్ రోల్స్ ప్లే చేసినప్పుడు ఆ డిఫరెంట్ రోల్స్తోనే మనం కంపేర్ చేయాలి తప్ప ఈక్వల్గా చేసి ఎలా కంపేర్ చేస్తాం?
అంటే నాకు తెలిసి స్టాలిన్ అండ్ చంద్రబాబు నాయుడు వీళ్ళిద్దరూ కూడా ఒకే ఏజ్ గ్రూప్ అనుకుంటా సార్. ఉదయనిధికి 46 ఇయర్స్, లోకేష్కి 41 ఇయర్స్. సో ఆయన తన వారసుడిగా స్టాలిన్ని ప్రకటించారు కదా, మరి చంద్రబాబు నాయుడు ప్రకటించడానికి ఎందుకు లేట్ చేస్తూ ఉన్నట్టు అని?
సందర్భం వచ్చినప్పుడు ప్రకటిస్తారండి. మీరు చెప్పినప్పుడు నేను చెప్పినప్పుడు ప్రకటిస్తాను చంద్రబాబు నాయుడు.
అదే సార్, అంటే తమిళనాడులో ఉన్న సిచ్యువేషన్.
నాకు అర్థం కాని అట్లంటే మరి కేసీఆర్ కూడా చంద్రబాబు నాయుడు సహచరుడే, ఆయన ప్రకటించలే కదా నా వారసుడు కేటీఆర్ అని.
Yes yes
రాజకీయాల్లో మనం డిసైడ్, ముహూర్తాలు మనం డిసైడ్ చేయం కదా.
yes sir, పరిస్థితులను బట్టి.
అక్కడ ఉన్న రాజకీయ పరిస్థితులు ఇక్కడ రాజకీయ పరిస్థితులు బట్టి తేడా ఉంటుంది కదా. అంతటా ఒకే రకమైన రాజకీయ పరిస్థితులు ఉండవు. అందరు కలిసి మీటింగ్లు పెట్టుకొని వారసులను ప్రకటించారు కదా.
Yes sir,
అలా అంటే అఖిలేష్ యాదవ్ చాలా ములాయం సింగ్ యాదవ్ ఎప్పుడో ప్రకటించాడు, ఆయన సీఎం కూడా అయిపోయాడు కదా.
yes sir,
so ఏ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులను బట్టి ఉంటుంది.
yes sir,
మీరు ఒక తమిళనాడులో ప్రకటించిన సమయానికే ఆంధ్రప్రదేశ్లో ప్రకటించాలి అన్నదానికి ఇదైనా ముహూర్తం అండి? రాజకీయ పరిస్థితి కదా.
yes sir.